సో చిన్న పిల్లలు కూడా దీన్ని అయితే నడిపించవచ్చు. సో కొన్ని సీడర్స్ ఏంటంటే ఇట్లా వెనక గుంజితే ఇరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి ఏం కాదనమాట, వెనక గుంజినా ముంగ గుంజినా ఏం గుంజినా చాలా అంటే చాలా మంచి స్టాండర్డ్ అయితే ఉంటుంది అనమాట. హలో ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈరోజు అయితే మనము ఈ పత్తి విత్తనాలు పెట్టే మిషన్ ఎట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి, అంటే ఈ రింగ్ ఎట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి, ఆ తర్వాత మనము డిస్టెన్స్ ఎంత ఎట్లా మెయింటైన్ చేసుకోవాలనే పూర్తి సమాచారం మనం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ అయితే మనకు మనం పత్తి విత్తనాలు పెట్టేది ఉంటే ఇది నైన్ నంబర్ నైన్ నంబర్ అనేది అయితే మీదైతే మీకైతే రోలర్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. మనం మన దగ్గర తీసుకున్నది వచ్చేసి అంటే కంపెనీని బట్టి ఇవి నంబర్స్ అయితే మారుతూ ఉంటాయి. సో మన దగ్గర మీరు కనుక తీసుకుంటే ఖచ్చితంగా పత్తి విత్తనాలు పెట్టేది ఉంటే నైన్ నెంబర్ అయితే మీకైతే వస్తుంది ఇందులో. సో గతంలో నైన్ నెంబర్ రా వచ్చేది కాదు. అయితే ఎవరికైతే నైన్ నెంబర్ రాలేదో కాల్ చేసి మీరు తీసుకోగలరు, మీకు పంపించడం అయితే జరుగుతుంది. అయితే ప్రజెంట్ ఏంటంటే నైన్ నెంబర్ ఎట్లా పెట్టుకోవాలి అనేది చూద్దాము. ఈ రోలర్ ఇంపార్టెంట్ అనమాట. మనకు ఒక్కొక్క విత్తనం అయితే సెట్ చే సాధారణంగా పత్తి అనేది ఒక్కొక్క విత్తనం పడితేనే బాగుంటుంది. అయితే అక్కడక్కడ సన్న విత్తనం వస్తే రెండు విత్తనాలు అయితే పడతాయి. సో దానికి మనం అయితే ఏం చేయలేము. సాధారణంగా అయితే ఒక విత్తనం అయితే పెడుతుంది మ్యాక్సిమము. సో ఇది ఎట్లా ఫిట్ చేయాలనేది మీకైతే చేయిస్తే చూడండి. సో ఫస్ట్ అయితే మనకు ఇక్కడ ఇది ఉంటుంది దగ్గర, ఇది మనము ఇట్లా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఇది ఇటు సైడ్ దింపితే మనకి ఇది ఈజీగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లోపల ఒకటి ఇలాంటి మూత అయితే ఉంటుంది అనమాట దీనికి. సో ఇది కొద్దిగా మనకి ఇక్కడ, సో ఇటు చూడండి, ఇది కొద్దిగా మనం ఇట్లా ఇట్లా చేసిన ఇట్లా చేసి ఇట్లా తింపితే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట ఇది కూడా. సో ఇది వెళ్ళిన తర్వాత మనకు సో ఇందులో మనకు ఒకటి డమ్మీ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మనకు రింగ్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ రింగ్కి వచ్చేసి మనకు డై కూడా అంటారు అనమాట, దీనికి ఇంగ్లీష్లో డై అంటారు. ఈ రింగ్ వచ్చేసి ఇది చంద్రిక అనేది ఉంటుంది. ఈ చంద్రిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా ఈ చంద్రిక అనేది మీరు పెట్టాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మనము ఇది నైన్ నంబర్ now number అనేది మనమైతే ఇందులో యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది, చూడొచ్చు మీరు. సో ఇది చంద్రిక అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చంద్రికను యాడ్ యాడ్ చేయడానికి ఇట్లా ఉంటుంది అనమాట, కొద్దిగా హోల్ లెక్క ఉంటుంది. సో అందులో ఇదైతే మనము చంద్రిక అనేది ఇట్లా ఫిక్స్ చేసుకోవాలి. సో ఇది ఇది పెట్టేసిన తర్వాత నైన్ నెంబర్ పెట్టిన తర్వాత మనకు ఇది డమ్మీ డమ్మీ రింగ్ అనేది వస్తుంది. ఇది కూడా మీరైతే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది ఇది ఇలా పెట్టుకున్న తర్వాత లోపల ఏదైతే మూత వస్తుందో ఇది కూడా మీరైతే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది.
ఆ తర్వాత మీరు ఈ పైన వచ్చే మూత కూడా పెట్టుకోవాలి సింపుల్గా. సో ఇది వచ్చేసి మీకు డై ఎలా ఫిట్ చేసుకోవాలి ఇప్పుడైతే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇందులో విత్తనాలు వేసి మనమైతే నడిపించి చూడ చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి, కట్ చేయి ఇప్పుడు. సో టోటల్గా మనము ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చెప్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇది ఇది ఈ హ్యాండిల్ అనేది ఫిట్ చేయాలంటే మనకు దీనికి ఇక్కడ స్క్రూస్ వస్తాయి. ఈ స్క్రూస్ రెండు సైడ్ల నుంచి కూడా మనము కొద్దిగా లూజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో లూజ్ చేసుకున్న తర్వాత మీరైతే ఈ హ్యాండిల్ అనేది హోల్స్ లేని సైడ్ నుంచి పెట్టాలి. హోల్స్ నుంచి లేవు, ఇటు నుంచి అయితే పెట్టాల్సి ఉంటుంది. సో ఇట్లా ఫిట్టింగ్ అయితే చేసుకోవడం జరిగింది. ఫస్ట్ అయితే మనం రింగ్ పెట్టుకోవడం జరిగింది, లోపల డై పెట్టుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి నార్మల్గా ఏంటంటే ఇక్కడ ఒక స్క్రూ వస్తుంది, ఇక్కడ ఒక స్క్రూ వస్తుంది, ఇది ఫిట్ చేసుకోవాలి. ఇది ఈ స్ప్రింగ్ వచ్చేసి ఇక్కడ జాయింట్ చేసుకోవాలి, సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ కూడా మీరు ఈ టీ టైప్ హ్యాండిల్ అయితే ఇక్కడ మనం జాయింట్ చేసుకోవాలి స్క్రూతోని, సరిపోతుంది. సో ఇంతే. ఆ తర్వాత మీకు ఈ రోలర్ కూడా వెనక రోలర్ ఎందుకు ఇవ్వడం జరిగిందంటే వెనక మట్టి అంటే మట్టి విత్తనం పడ్డ తర్వాత మట్టి పూడ్చడానికి అయితే ఉంటుంది అనమాట ఈ రోలరు. అయితే ఎక్స్ట్రా మన మన దాంట్లో స్పెషల్ ఇంకోటి ఏంటంటే ఇది కూడా ఈ రాడ్ రాడ్ కూడా ఎందుకు ఇవ్వడం జరిగిందంటే వర్షాకాలం వర్షం పడ్డ తర్వాత ఈ రోలర్కి అనేది మట్టి ఎక్కువ అంటుతూ ఉంటుంది. సో ఈ రోలర్కు తగిలి మట్టి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒక స్పెషల్ అనమాట. ఇప్పుడైతే మీకు చూడండి ఎట్లా స్టాండర్డ్గా నిలబడుతుంది. ఇప్పుడు మీకు పత్తి సీడ్ వేసి మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో జాగ్రత్తగా చూడండి ఎట్లా పడతాయి విత్తనాలు కూడా చూడొచ్చు మీరు. చూడండి మన చూడండి మనమైతే అదిరా ట్రిపుల్ త్రీ అనే పత్తి విత్తనాలు అయితే తీసుకురావడం జరిగింది. మీకు చూడొచ్చు, నేను వేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇవైతే మనకు కింద పడాల్సి ఉంటుంది. కింద పడ్డ తర్వాత మనకైతే విత్తనాలు అయితే పడతాయి. సో నడిపి చూపిస్తా చూడండి మీకు. సో విత్తనాలు పడడం అయితే స్టార్ట్ అయింది చూడండి. అక్కడ ఒక విత్తనం పడ్డది, అక్కడ ఒక విత్తనం పడ్డది, అక్కడ ఒక విత్తనం పడ్డది. చూడండి ఒక్కొక్క విత్తనం అయితే పడతా ఉంది చూడొచ్చు మీరు. ఒక్కొక్క విత్తనం చూడండి. అయితే ఇక్కడ రెండు విత్తనాలు అయితే పడడం జరిగింది చూడొచ్చు. అయితే ఈ రెండు విత్తనాలు ఎందుకు పడ్డాయంటే అప్పుడప్పుడు ఏంటంటే కొద్దిగా సన్నం విత్తనాలు ఉంటే ఇట్లా రెండు విత్తనాలు అయితే పడతాయి, ఎక్కడో ఒక చోట పడతాయి, ప్రతిసారి అయితే పడాయి అన్నమాట. సో చూడండి అక్కడ ఒక విత్తనం.
ఇట్లా ఒక్కొక్క విత్తనం అయితే పడడం జరుగుతుంది. ఎక్కడో ఒకసారి మనకు రెండు విత్తనాలు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనము ఇక్కడ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాలి. అంటే డిస్టెన్స్ అంటే మనకు సాధారణంగా ఏంటంటే మొక్కకు మొక్కకు పడే డిస్టెన్స్ ఎట్లా మెయింటైన్ చేసుకోవాలనేది ఇప్పుడైతే చూస్తాము చూద్దాము. ఫస్ట్ ఏంటంటే ఇక ఈ ఈ నుంచి ఈ టీత్ ఈ రెండు టీత్ల మధ్య అంటే రెండు చెట్ల మధ్య మనకి ఎంత దూరం పడుతుంది అంటే ఇట్లా సాధారణంగా పన్నెండు టీత్స్ అయితే ఉంటాయి దీనికి. సో ఇక్కడ నుంచి ఇక్కడ మనకు ఆరు ఇంచులు అయితే పడడం అయితే జరుగుతుంది. పన్నెండు ఇంచులు చేయాలంటే పన్నెండు ఇంచులకు ఒక పత్తి మొక్క పడాలంటే ఒక ఫీట్కి ఒక మొక్క పడాలంటే మధ్యలో ఒకటైతే తీయాల్సి అయితే ఉంటుంది. సో మధ్యలో ఏంటంటే వేరే కంపెనీలో ఈ టీత్స్ మొత్తం తీయాల్సి అయితే ఉంటుంది. సో దీనికైతే అట్లా ఏమి ఉండదు. సో మీకు ఇక్కడ ఒక స్క్రూ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి స్క్రూ ఉంటుంది, చూపిస్తారండి. సో ఇక్కడ మనం బ్యాక్ సైడ్ నుంచి ఇది తీయగానే లోపల ఒక స్క్రూ అయితే ఉంటుంది. ఈ స్క్రూని మనము ఇట్లా ఈజీగా రిమూవ్ చేసినాం అనుకోండి. సో ఇట్లా ఈజీగా మనం రిమూవ్ రిమూవ్ చేసినాం అనుకో, ఇక్కడ ఈ ఈ పన్ను అనేది మనకు విత్తనం అయితే పడదన్నమాట. అంటే ఇక్కడ ఒక మామూలుగా ఇక్కడ ఒక ఈ విత్తనం పడితే అయితే ఈ విత్తనమే పడుతుంది, మధ్యలో ఒకటి పడది. సో సాధారణంగా ఇక్కడిది కూడా తీస్తే ఇది పడదు అనమాట. అంటే మధ్యలో ఒక విత్తనం అయితే పడదన్నమాట. సో ఇట్లా మనం ఆల్టర్నేటివ్ మొత్తము ఆరు పనులు అయితే ఆరు పనులు ఈ స్క్రూ అయితే తీయడం జరుగుతుంది. తీసి మీకు చెక్ చేసి చూపిస్తా చూడండి. సో ఇప్పుడు తీసినాము, ఇది ఉంచుదాము. ఇది ఉంచిన తర్వాత మనకేంటంటే సో ఇదైతే తీసేద్దాం అనమాట. సో అది అదే తర్వాత మళ్ళీ ఇది కూడా ఇది దీనికే పెట్టేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఓన్లీ స్క్రూ తీసేసి ఈ ఏదైతే ఇది ఉందిగా ఇది మనము ఈ క్యాప్ అనేది దీనికే పెట్టేయాలన్నమాట. సో ఆల్టర్నేటివ్ ఇప్పుడు ఇది తీద్దాం మనం, అది బంద్ చేసి ఇక్కడ పడ్డది. సో ఇక్కడ పడలేదు, ఇక్కడ పడ్డది. సో ఇక్కడ చూడండి ఈ టీత్స్కి అయితే పడ్డది అనమాట, ఒక విత్తనం పడ్డది. ఆ తర్వాత ఇంకో నెక్స్ట్ టీత్కు పడలేదనమాట. సో ఇంకో నెక్స్ట్ టీత్కు ఇక్కడ పడ్డది. సో ఇంకో నెక్స్ట్ టీత్ పడలేదు, ఇంకో నెక్స్ట్ టీత్ పడ్డది, ఇక్కడ పడలేదు, ఇక్కడ పడుతుంది అనమాట. ఇక్కడ పడలేదు, ఇక్కడ పడుతుంది, ఇక్కడ పడలేదు, ఇక్కడ పడుతుంది అనమాట. సో ఇట్లా మనము ఎక్కడ ఇట్లా చూసుకున్నా కూడా మనము ఇట్లా మనకు డిస్టెన్స్ అంటే వన్ ఫీట్ అయితే అవ్వడం జరిగింది. సో ఇంకో స్పెషల్ ఏంటంటే మన సీడర్లా ఇట్లా ముందుకు వెళ్ళినా వెనక గుంజినా ఏం కాదనమాట. ఇట్లా ఎంత చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. మీరు ఎంత చాలా సింపుల్గా వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. సో చిన్న పిల్లలు కూడా దీన్ని అయితే నడిపించవచ్చు. సో కొన్ని సీడర్స్ ఏంటంటే ఇట్లా వెనక గుంజితే ఇరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి ఏం కాదనమాట, వెనక గుంజినా ముంగ గుంజినా ఏం గుంజినా చాలా అంటే చాలా మంచి స్టాండర్డ్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ టీత్ కనుక మనం చూసుకున్నట్లయితే దీనికి తుప్పు పట్ట అనమాట. ఎందుకంటే ఇది ఇనుముతో కాదు, ఇది స్టీల్ అనమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి ఖచ్చితంగా దీనికి అయితే పట్టదనమాట దీనికి వచ్చేసి. సో ఈ ఇది ఈ బాడీ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ బాడీ వచ్చేసి మనకు ఖచ్చితంగా ఏంటంటే ఇది మనకు ఫైబర్ అనమాట. ఫైబర్ కాబట్టి ఇది మనకు పగిలిపోయే అవకాశం అయితే లేదు. సో ఇక్కడ ఈ గీతలు ఇవ్వడం జరిగింది. ఈ గీతలు వచ్చేసి చాలా స్ట్రాంగ్ చేస్తాయి అనమాట ఈ మిషన్ని. సో ఈ రెండు సైడ్ నుంచి కూడా ఈ గీతలు ఇవ్వడంతో మనకు మిషన్ అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సీడర్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనకు సీజన్ స్టార్ట్ అయితే మళ్ళీ మీకు స్టాక్ కూడా అయిపోయే అవకాశం అయితే ఉంటుంది, స్టాక్ అయితే దొరకదు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడే సీడర్ అయితే తీసుకోండి. మీకు డిస్ప్లే పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా బెస్ట్ సీడరు. పత్తి విత్తనాలతో పాటు అనేక రకాల మొక్కజొన్న కానీ, సోయాబీన్, కందులు, ఇట్లా మా తర్వాత వెజిటేబుల్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. వెజిటేబుల్ ఎట్లా పెట్టుకోవాలో మీకైతే ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ అయితే మనకు ఈ టీత్స్ ఎక్కడి నుంచి తీయాలనేది కనుక మనం చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఇక్కడ చూడండి డిసేబుల్ పాయింట్ అనేది అయితే ఉంటుంది అనమాట. సో ఈ డిసేబుల్ పాయింట్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ మనము డిసేబుల్ పాయింట్ దగ్గర నుంచి మనమైతే స్క్రూలు అయితే తిప్పాల్సి అయితే ఉంటుంది. సాధారణంగా ఇక్కడ డిసేబుల్ పాయింట్ దగ్గర పైన వచ్చేసి మనకు ఇక్కడ యారో మార్క్ ఉంటుంది. సో ఈ డిబ్బి తీస్తే మనకు అర్థమవుతుంది అనమాట. సో ఇది తీసి తీసిన తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ ఆరో మార్క్ ఉంటుంది. సో ఈ స్క్రూలు అయితే ఇటు సైడ్ ఇటు సైడ్ ఒకటి ఇప్పాలన్నమాట చూడండి. ఆ తర్వాత ఈ ఆరో మార్కు ఇటు సైడ్ ఇటు సైడ్ తిప్పిన తర్వాత మనము ఇదొకటి ఇదొకటి ఇట్లా నాలుగు స్క్రూలు మాత్రమే ఇప్పాల్సి అయితే ఉంటుంది. మనము కేవలం నాలుగు అంటే నాలుగు స్క్రూలు ఇప్పితే మనకి ఈజీగా మనమైతే అసెంబ్లీ అయితే చేసుకోవచ్చు. సో ఈ నాలుగు స్క్రూలు, సో ఇక్కడ ఈ ఆరో మార్కు ఇటు సైడ్ ఇటు సైడ్, ఆ తర్వాత ఈ సైడ్ ఈ నాలుగు స్క్రూలు ఇప్పినామా మనకు ఇది అనేది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా టీత్స్ ఇప్పి కూడా మీరైతే అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరేంటంటే ఇది వచ్చేసి ఇట్లా సో ఇట్లా ఇక్కడ తెచ్చి మొత్తం తీయాల్సి అయితే ఉంటుంది. అయితే ఉంటాయి. ఆ స్పేసర్స్ కనుక మనం చూసుకున్నట్లయితే సో ఇది సెవెన్ నెంబర్ స్పేసర్ అనమాట. ఈ సెవెన్ నెంబర్ అంటే ఈ స్పేసర్స్ వచ్చేసి సెవెన్ పడతాయి, ఆ తర్వాత టీస్ వచ్చేసి సెవెన్ ఉంటాయి అనమాట. సో అక్కడ అక్కడ మీకు డిస్టెన్స్ అనేది సో దీనిపైన రైట్ లెఫ్ట్ అనేది రాసింది ఉంటుంది అనమాట. కాబట్టి లెఫ్ట్.
సో ఇట్లా స్పేసర్ వచ్చిన తర్వాత మనకు ప్రతి దాంట్లో స్పేసర్ వస్తుంది, ఆ తర్వాత టీత్స్ వస్తాయి. మనం ఎంత నెంబర్ వేస్తే మనకు అంత నం- అన్ని టీత్స్ అయితే కూర్చుంటాయి, అన్ని స్పేసర్స్ అయితే కూర్చుంటాయి. ఇట్లా ఈజీగా మనం అయితే ప్రతిదీ మనము ఇందులో అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. మనము డిస్టెన్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లోతుని అడ్జస్ట్ చేసుకోవచ్చు, టీత్స్ తీయకుండా మనము డిస్టెన్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇట్లా అనేక రకాల ఫీచర్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సీడర్ని తీసుకోండి. కేవలం అంటే కేవలం ఆరు వేల ఎనిమిది వందలకైతే లభించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా పత్తి విత్తనాలతో పాటు మీరు వెజిటేబుల్ కూడా, అంటే మనకు ఆ, ఏదైతే వెజిటేబుల్లో మనకు చూసుకున్నట్లయితే బెండ విత్తనాలు కూడా దీంతోనైతే పెట్టుకోవచ్చు. సో నువ్వు విత్తనాలు, మినుము, పెసర, కందులు, మొక్కజొన్న కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.